అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆశా జ్యోతి అంబేద్కర్. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆశా జ్యోతి అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆశా జ్యోతి అంబేద్కర్. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆశా జ్యోతి అంబేద్కర్.
జిందాబాద్.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అంబేద్కర్.
జిందాబాద్.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు భారత రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి బిఆర్ డాక్టర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ముదిగుబ్బలో సిపిఎం పార్టీ తరఫున ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు భారతదేశం అంతయు భారత రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి రాజ్యాంగం రాసినటువంటి భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ రాసినటువంటి స్ఫూర్తులనే భారతదేశం అంతటి పాటిస్తున్నారు. అంతేకాకుండా భారత రాజ్యాంగాన్ని మన ప్రధానమంత్రి మోడీ గారు సవరించాలని ఎన్నోసార్లు ప్రయత్నిస్తున్నారు. అది వెంటనే విరమించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా భారతదేశం అంతయు ఎక్కడి యూపీ నుంచి వచ్చినటువంటి మన సోదరులు ఐస్ అమ్ముకుంటూ ఇక్కడ వచ్చి వారికి భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద ఉన్నటువంటి ప్రేమతో ఇక్కడ వచ్చి పూలమాలలు వేసినందుకు మేము వారికి మా సిపిఎం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కింద రాజ్యాంగ సృష్టికర్త ఎంత రాసినా కూడా వాళ్ళ మీద దాడులు ప్రతిదాడులు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి పాలకులు వారి యొక్క దాడులను జరక్కోకుండా, వారిపై దాడులు జరక్కోకుండా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఆటో పెద్దన్న, ముదిగుబ్బ. మాట్లాడవా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ ఆశయాలను, దళితుల ఆశ జ్యోతి
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్.
దళితుల ఆశ జ్యోతి.
అంబేద్కర్.
దళితుల ఆశ జ్యోతి.
అంబేద్కర్.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆశ జ్యోతి.
జిందాబాద్.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆశ జ్యోతి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆశ జ్యోతి. దళితుల ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. బిఆర్ అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాయాలను సాధిస్తాం, సాధిస్తాం.
సాధిద్దాం. సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం.